పసుపు గిట్టుబాటు ధర లేదు. ఇప్పుడు క్వింటాలకు 5,000, 5,500 ఉంది. కనీసం అంటే మద్దతు ధర ఉండాలనుకుంటే 9,000, 9, 10,000 రూపాయల మద్దతు ఉండాలి, పసుపు రేటు ఉండాలి. అయితే పసుపు రైతుకు కొంత సంతోషం ఉంటుంది, ఉల్లాసం ఉంటుంది. పెట్టుబడులకే సరిపోతలేము. 8 నెలల పంట అది. 8 నెలల పంట దానికి 3 సార్లు మందు కావాలా, 4 కలుపులు, బాగా రిస్క్. ఇప్పుడు ఎకరానికి ఇప్పుడు 16,500 దుబ్బడికి తీయడానికి ఒక ఎకరంకు పోంగా వీటికి ఖర్చులు, పెట్టుబడి, దున్నులు అవన్నీ, మందు అవన్నీ పెట్టుబడి పోంగా మనకు మిగిలితే 5,000 లా అంటే 10,000, అంతకంటే ఎక్కువ మిగులు. ఇక గిట్లున్నది మాది పసుపుది బతుకు. గవర్నమెంట్ పట్టించుకోవాలి ఈ రైతుల్ని, పసుపు రైతుల్ని ఆదుకోవాలని మనం చేస్తున్నాం. ఇంతకుముందు రేటు ఉండే మంచిగా ఉన్నప్పుడు మేము ఇప్పుడు కనీసం అంటే ఒక 7-8 ఏళ్ళ కిందట 10,000 ఒక్కసారి పోయింది, 15,000 దాకా పోయింది. ఆ టైం నుంచి మళ్ళీ ఇప్పుడు డౌనే. ఇంతకుముందు తాత ముత్తలు ఉన్నప్పుడు పసుపు పండించిన వాళ్ళు, అప్పుడు మనకు పసుపు లేకుండా పసుపు పండించిన వాళ్ళు తులాలకు తులాలు బంగారం కొనుక్కొచ్చుకున్నారు. ఇప్పుడు అసలు బంగారం కాదు, ఏమీ లేదు, బంగారం కాదు, మాసం కూడా వస్తలేదు. అట్లున్నది ఈ పసుపు రైతులది. డిమాండ్ లేక బాగా ఇబ్బంది ఉన్నది. ఆ పెట్టుబడులకు దొబ్బినా కానీ కైకిలకు పెట్టుబడులకే రెండుతలేదు. ఇట్లా ఉన్నది, అట్లున్నది పరిస్థితి. నేను ఒక ఎకరం దొబ్బినాము, ఒక ఎకరంకు 3 ట్రాక్టర్ వెళ్ళింది. 3 ట్రాక్టర్ అంటే ఏం రెండుతుంది? 16,500 కైకిళ్ళు అవుతున్నాయి, 16,500 17,000 కైకిళ్ళు అవుతున్నాయి. ఒక అట్లున్నది బతుకు. ఈ గవర్నమెంట్ ఆదుకుంటే ఏమన్నా రైతుల గురించి, ఈ పసుపు గురించి, పసుపు బోర్డు గురించి ఆదుకుంటే అది మంచిగా అనిపిస్తున్నదని అనుకుంటున్నాను.
పసుపు మత్తు బాధ ఉన్నది. చేసి చేసి మత్తు బాధలు అవుతున్నాయి. 6 నెలలకు కానీ రోగం వస్తున్నది. మరి పంట ధర లేదు. మేమేం చెయ్యాలా? మరి రైతులను తీసుకుపోయి ఎత్తేయండ్రి పానమేయమంటారు మీ అందరికీ.
ఎన్ని ఎకరాలు పెట్టినావు? ఎంత వస్తుంది?
3 ఎకరాలు పెట్టిన.
ఖర్చు ఎంత అవుతుంది?
మత్తు ఖర్చు ఇప్పుడు ఎన్నో లక్షల 50 ఏళ్ళకి ఒక లారీ వత్తిమి, ఎరువు మందాయ్, మట్టి కొడితిమి, ఇవి పంట లేదు, మరి ధర లేదు. మేమేం చేయాలా?
ఎంత ఉండాలి?
మా ఆఖరికి ఒక 8 వేలన్నా 9 వేలన్నా 10 వేలన్నా ఉండాలా ధర. అయితే ఇంత కైకిలు ఉంటుంది, కైకిలు పిరమున్నాయి. ఇప్పుడు 300కు ఒక మనిషి ఏం చేయాలిగా మేము? అలా కైకిలు ఇవ్వకుండా వాళ్ళు రారు. ఇక అట్లున్నది మరి బతుకు.